Cartoon TV.
Kanthamma గారు ఎక్కువగా పిసినారితనంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కాంతమ్మ గారు చేసే పిసినారితనం వల్ల ఆవిడ కొడుకు కోడలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాంతమ్మ గారి కోడలు లక్ష్మి కాంతమ్మ గారు చేసే పిసినారితనాన్ని పోగొట్టి ఆవిడ తిక్కను కుదిర్చాలని మంచి సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇలా ఒకరోజు,
ఒసే కోడలా, ఒసే కోడలా,
చెప్పండి అత్తయ్య గారు.
కోల్గేట్ ఏంది ఇంత తొందరగా అయిపోయింది?
ఏంటి ఇంత తొందరగా అయిపోయింది అంటున్నారా? అసలు మనం కోల్గేట్ కొని ఎన్ని నెలలు అవుతుందో తెలుసా అత్తయ్య గారు?
తెలుసే, ఇంకొక రోజైతే సంవత్సరం అయ్యేది. ఇంత తొందరగా ఎందుకు అయిపోయిందని అడుగుతున్నా.
20 రూపాయల కోల్గేటును కేవలం వారం రోజులు మాత్రమే వాడతారు అత్తయ్య గారు. వారం రోజుల వరకు మాత్రమే వస్తుంది. కానీ మీరు చేసే పిసినారితనం వల్ల సంవత్సరం వరకు కోల్గేట్ వచ్చిందంటేనే గొప్ప.
ఏంటి నన్ను పిసినారిదానా అంటున్నావా? వస్తువులను ఎలా వాడాలో నాకే నేర్పిస్తున్నావా? దీన్ని పిసినారితనం అనరే పిచ్చిదానా, దీన్ని పొదుపు అంటారు.
అవునా అత్తయ్య గారు, పొదుపు అంటే ఏంటో నాకు అస్సలే తెలీదు. మీ దగ్గరే నేర్చుకోవాలనుకుంటున్నాను అత్తయ్య గారు పొదుపు గురించి.
నేర్చుకుంటవే నేర్చుకుంటావు, నీ వెటకారపు మాటలు నాకు తెలియదనుకుంటున్నావా? ముందు వెళ్ళి పని చూసుకోపో. ఒరేయ్ కొడకా, పొలానికి నీళ్లు సరిగ్గా పడుతున్నాయారా?
హా, పడుతున్నాయమ్మా.
ఎక్కువ నీళ్లు పొలానికి పెట్టకురా, మళ్ళొచ్చే పంటకు కూడా కావాలి కదా, నీళ్లను పొదుపు చెయ్యి. నీ భార్యనేమో 20 రూపాయల కోల్గేటట వారం రోజులకు వస్తుందంట, నాకే ఎలా వాడాలో నేర్పిస్తుందిరా. పొదుపు చేయడం నీ భార్య కొంచెం నువ్వన్నా నేర్పించరా.
నేర్పిస్తానమ్మా, ఎందుకు నేర్పించను? కానీ పొలానికి నీళ్లు సరిపడేలా పడితేనే కదా పొలం మంచిగా పండేది. ఇప్పుడు ఈ పొలానికి నీళ్లు ఆపి వచ్చే పంటకు నీళ్లు పొదుపు చేయమంటే ఈ పొలానికి నీళ్లు సరిపోక ఈ పొలం ఎండిపోతుంది కదా అమ్మా.
ఏంట్రా, పొలానికి నీళ్లు ఎలా పట్టాలో, పొలం ఎలా పండించాలో నువ్వు నాకు నేర్పిస్తున్నావా? నీ భార్యనేమో ఇంట్లో ఎలా వస్తువులు వాడాలో నాకు నేర్పిస్తుంది.
అది కాదమ్మా. సరే, నువ్వు చెప్పినట్లే చేస్తాం, కానీ నాకు పొలం దగ్గర పనుంది, నేను పొలం దగ్గరికి వెళ్ళొస్తా.
కాంతమ్మ గారి దూరపు చుట్టము సరస్వతి కాంతమ్మ గారింటికి వస్తుంది.
కాంతమ్మ గారు, కాంతమ్మ గారు.
ఏంటే సరస్వతి, చాలా రోజులకు మా ఇంటికి వచ్చావు, అందరు బాగున్నారా?
అందరూ బాగున్నారు కాంతమ్మ గారు. చాలా రోజులైంది కదా, చూసెళ్దామని వచ్చా. మీరెలా ఉన్నారు?
అందరం బాగున్నాం. కానీ నువ్వు ఉండడానికి వచ్చావా లేకపోతే తిరిగి వెళ్ళడానికి వచ్చావా?
ఏంటి కాంతమ్మ గారు, వచ్చుడు వచ్చుడే అలా మాట్లాడతారు? చూసావా లక్ష్మి, మీ అత్తయ్య గారు ఎలా మాట్లాడుతున్నారో? వచ్చిన చుట్టంతో ఇలాగేనా మాట్లాడడం? మా అత్తయ్య గారికి తెలియదు, మీరేమనుకోకండి. రండి ఇలా కూర్చోండి, నేను టీ తీసుకొస్తాం. కాసేపు అయ్యాక భోజనం చేశారు.
ఏంటే అన్నం పెడతావా?
టీ పెడతావా? ఏంటే సరస్వతి, నువ్వు రాంగ అన్నం తిని రాలేదా? ఇక్కడ తిందామనే తినకుండా వచ్చావా?
అయ్యో మీరు ఆగండి అత్తయ్య గారు, వచ్చిన చుట్టాలతో అలాగేనా మాట్లాడడం?
ఏంటే ఎవరితో ఎలా మాట్లాడాలో నువ్వు నాకు నేర్పిస్తున్నావా?
మీరేమనుకోకండి సరస్వతి గారు, మా అత్తయ్య గారు ముసలావిడ కదా, ఆవిడకి ఏమీ తెలియదు. మీరేమనుకోకండి, ఏం మనసులో పెట్టుకోకండి.
ఏంటే అదేమో నన్ను పిసినారిదంటుంది, నువ్వేమో నన్ను ముసల్దాను అంటున్నావు. ఎలా కనపడుతున్నానే మీకు నేను?
సరే లక్ష్మి, నేను వెళ్ళొస్తా. ఈ పిసినారి కాంతమ్మ ఇంకా మారలేదు, నీకు అనవసరంగా నేను గొడవలు పెట్టిస్తున్నా. సరే లక్ష్మి, నేను వెళ్ళొస్తా.
వెళ్ళే వెళ్ళు, ఇంకొకసారి మా ఇంటి వైపు వచ్చావో నీ కాలు ఇరగొడతా.
బుద్ధున్నోడెవడు నీ ఇంటికి రాడు కాంతమ్మ, ఇంకొకసారి నీ ఇంటి వైపు వస్తానా?
ఇలా సరస్వతి కాంతమ్మ గారిపై అరుస్తూ వాళ్ళ ఇంట్లో నుండి బయటకు వెళ్తుంది. రామయ్య పొలం పని ముగించుకొని పొలం దగ్గర నుండి ఇంటికి వస్తాడు.
ఏమండి వచ్చారా? రాను రాను అత్తయ్య గారి పిసినారితనం చాలా ఎక్కువైతుందండి.
ఏమైంది లక్ష్మి, ఎందుకలా మాట్లాడుతున్నావు? మళ్ళీ అమ్మ ఏం చేసింది?
మీ దూరపు చుట్టపు సరస్వతి ఉంది కదండి, ఆవిడ ఇందాక మన ఇంటికి వచ్చింది. ఆవిడతో అత్తయ్య గారు వచ్చుడు వచ్చుడే నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతావు సరస్వతి అని అడుగుతున్నారండి. కనీసం ఆమెను కూర్చోమనట్లేదు, మంచినీళ్ళు తాగుతావా అనట్లేదు, టీ తాగుతావా అనట్లేదు, ఏమీ అడగడం లేదు.
ఏంటి అలా మాట్లాడిందా? వచ్చిన చుట్టాలతో అలానేనా మాట్లాడడం లక్ష్మి?
అవునండి, అలానే మాట్లాడింది. నేనే ఇంకా కూర్చోండి టీ తాగారు, కాసేపు అయ్యాక భోజనం చేసేరు అని నేనే చెప్తే అత్తయ్య గారు ఆవిడతోనే అంటుంది, ఏంటే సరస్వతి నువ్వు ఇంకా భోజనం చేసి రాలేదా, ఇక్కడ తిందామనే వచ్చావా అని అంటుందండి. నువ్వు ఇంకా మారలేదా కాంతమ్మ, నువ్వు మారావనుకుని నేను వచ్చా అని చాలా బాధపడుతూ తిరిగి వెళ్ళిపోయారండి.
అవునా లక్ష్మి, ఇంత జరిగిందా? అమ్మ ఎలా మారుతుందో తెలియట్లేదు లక్ష్మి. ఎలాగైనా అమ్మను మార్చాలి. లేకపోతే ఇలాంటి ప్రవర్తన వల్ల అమ్మ పేరు చాలా చెడ్డగా అవుతుంది.
అవునండి, ఎలాగైనా అత్తయ్యను మార్చాలని నేను ఎప్పటి నుండో ప్రయత్నిస్తున్నా, కానీ మంచి సమయం దొరకట్లేదు. ఎలాగైనా అత్తయ్య గారి ప్రవర్తనను మార్చాలండి.
అవును లక్ష్మి, ఎలాగైనా అమ్మను మార్చాలి. ఈ రోజు నుండే అమ్మను మార్చడం మనం మొదలు పెడదాం.
సరేనండి.
పని చేసి వచ్చాను కదా లక్ష్మి, చాలా ఆకలిగా ఉంది, భోజనం పెట్టవా?
అవునా, సరే రండి, మీకు అత్తయ్య గారికి భోజనం పెడతా, మీరు తిన్న తర్వాత నేను తింటా.
సరే లక్ష్మి, పద. లక్ష్మి, ఈ రోజు నుండి మనం మా అమ్మను చూసి పొదుపు చేయడం నేర్చుకుందాం. మీరు పొదుపు చేయట్లేదు అని మా అమ్మ మనల్ని తిడుతుంది కదా లక్ష్మి. మనం ఈ రోజు నుండి మా అమ్మను చూసి పొదుపు చేయడం ఎలానో నేర్చుకుందాం.
సరేనండి, మీ మాటలు నేను ఎప్పుడైనా కాదన్నానా?
ఈ రోజు నుండి మనం అత్తయ్య గారిని చూసి నేర్చుకుందాం ఎలా పొదుపు చేయడము.
ఇక నుండి మనం ప్రతిరోజు ఒక పూటే భోజనం చేద్దాం లక్ష్మి. అలాగైతేనే మనం పొదుపు చేయగలుగుతాం. ఆ ఒక్క పూట కూడా కొంచెం కొంచెం భోజనం మాత్రమే తిందాం లక్ష్మి.
అలాగేనండి. అత్తయ్య గారు మీరేమంటారు?
అమ్మ ఏమంటుంది లక్ష్మి? అమ్మకు పొదుపు చేయడం అంటే ఇష్టమే కదా. ఏంటమ్మా, అంతే కదా?
అంతేరా కొడకా, ఇప్పుడు నా కోడలు నా కొడుకు అనిపించుకున్నారు. నేను ఇందాక నుండి మీ మాటలు వింటున్నా, మీరేం మాట్లాడతారా అని చూస్తున్నా. ఇప్పుడైనా నన్ను మీరు అర్థం చేసుకున్నారా? మనం పొదుపు చేస్తేనే కదరా మనం ముందు ముందు చాలా బాగుండగలం.
నాకు తెలుసమ్మా నువ్వు ఒప్పుకుంటావని. ఇలా ఒక పూట భోజనం చేయడం, కొద్ది కొద్దిగా భోజనం చేయడం నీకు ఓకే కదా అమ్మా?
నాకెందుకు ఓకే కాదురా, నాకు డబల్ ఓకే.
ఈ ఒప్పందంతో భోజనం చేయడం పూర్తవుతుంది. ఇలా 10 రోజులు గడుస్తుంది. కాంతమ్మ గారు తన కొడుకు కోడలు దగ్గరికి వచ్చి ఇలా అంటారు.
ఒరేయ్ కొడకా, నన్ను క్షమించండిరా. నా పిసినారితనం వల్ల మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టానో నాకు ఇప్పుడు తెలిసిందిరా. ఇలా ఒక్కరోజు కొద్ది కొద్దిగా భోజనం చేయడం, ఒక్క పూట భోజనం చేయడం వల్ల నేను చాలా నీరసంగా అయిపోయానే. నా పిసినారితనం వల్ల నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు ఇప్పుడు అర్థమైంది. దయచేసి నన్ను క్షమించండి. నా తప్పు నేను తెలుసుకున్నాను.
చాలా సంతోషం అమ్మా. నీలో ఈ మంచి మార్పు రావాలని మేము ఎప్పటి నుండో అనుకుంటున్నాం.
అవునత్తయ్య గారు, మేము ఇన్నాళ్ళుగా ఎదురు చూసింది ఇప్పుడు నెరవేరింది. మీరు మంచిగా మారారు. మీ తప్పును మీరు తెలుసుకున్నారు. పిసినారితనం ఎంత ప్రమాదకరమో మీరు అర్థం చేసుకున్నారు. మాకు అదే చాలా సంతోషం అత్తయ్య గారు.
ఈ విధంగా కాంతమ్మ గారు తన తప్పును తెలుసుకుంటారు. కాంతమ్మ గారు, కాంతమ్మ గారి కొడుకు కోడలు ఇక నుండి చాలా సంతోషంగా జీవిస్తారు. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన Cartoon TV అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.